అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. ఇవాళ వీడియోలో సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసిన brownie లేక చాక్లెట్ cake రెసిపీని ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే ప్యాన్లో కొద్దిగా వాటర్ పోసేసి దానిపైన ఒక గ్లాస్ బౌల్ పెట్టేసి దాంట్లోనే 3/4 కప్పు చాక్లెట్ వేస్తున్నాను కట్ చేసి. అలానే 3/4 కప్పు బటర్ వేసేసి బాగా మెల్ట్ చేయాలి. నేను చాక్లెట్ని ఇక్కడ అన్స్వీటెడ్ తీసుకున్నాను, అంటే స్వీట్ లేనిది తీసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసేయాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు ఏమని మాత్రం ఉండకూడదు. నెక్స్ట్ దాంట్లోనే ఒక ఎగ్ వేస్తున్నాను. మీకు నచ్చితే రెండైనా వేసుకోవచ్చు. నేను ఒక్క ఎగ్ మాత్రమే వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఉండలు అనేది లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్, మిక్సీ జార్లో half cup brown sugar, half cup white sugar, అంటే 3/4 కప్పు తీసుకున్నాను. మీకు నచ్చితే అంత వైట్ షుగర్తోనే చేసుకోవచ్చు, లేదా బ్రౌన్ షుగర్తోనైనా చేసుకోవచ్చు. నేను అది హాఫ్ ఇది హాఫ్ తీసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఒక హోల్స్ ఉన్న బౌల్లోకి వేసేసి ఇలా జల్లించేసేయాలి. నెక్స్ట్ అదే దాంట్లోనే 2 కప్పుల వరకు మైదా పిండి వేస్తున్నాను. మీకు నచ్చితే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మైదా పిండిని కూడా ఇలా ఉండలు లేకుండా జల్లించేసుకోవాలి. నెక్స్ట్ 3/4 కప్పు కోకో పౌడర్ వేస్తున్నాను. కోకో పౌడర్ని కూడా ఉండలు లేకుండా బాగా జల్లించేసుకోవాలి. Pinch of baking powder, pinch of baking soda వేసేసి జల్లించేసేయాలి. ఇందులోనే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చాక్లెట్ ఎగ్ ఉంది కదా, అది వేసేసి 2 కప్పుల వరకు పాలు పట్టాయి నాకు. మొత్తం పాలు అన్నీ ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకుంటూ రావాలి. పాలు పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకుంటూ రావాలి. అలానే ఎప్పుడైనా cake మిశ్రమాన్ని కలిపేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకుంటూ రావాలి. పాలు పోసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఇలా థిక్ లిక్విడ్ వచ్చేలాగా కలిపేసుకోవాలి. థిక్ లిక్విడ్ లాగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏ ప్యాన్లో అయితే మనం cake చేసుకుంటామో ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి కొద్దిసేపు ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ cake బేకింగ్ ట్రే ఒకటి తీసుకొని దానికి మొత్తం బటర్ అంతా అప్లై చేయాలి. షేప్ అనేది మీ ఇష్టం, రౌండ్, స్క్వయర్, హార్ట్ ఏదైనా తీసుకోవచ్చు. మనం ఇందాక కలుపుకున్న cake మిశ్రమాన్ని బేకింగ్ ట్రేలో వేసేసి బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయాలి. ఆ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకొని మనం ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో పెట్టేసి ఒక 25-30 మినిట్స్ లో ఫ్లేమ్లో బాగా బేక్ చేసేసుకోవాలి. ప్యాన్ ప్రీ హీట్ అయి ఉండాలి. అలానే లో ఫ్లేమ్లో 25 మినిట్స్ బేక్ చేసుకోవాలి, మూత అనేది తీయకుండా. ఇలా 25 మినిట్స్ తర్వాత టూత్ పిక్తో కానీ లేదా నైఫ్ కానీ పెట్టి చూస్తే నైఫ్కి కానీ టూత్ పిక్కి కానీ అంటుకోకుండా క్లియర్గా ఉండాలి. అప్పుడే మనకు బాగా కుక్ అయినట్టు. అప్పుడు పెనం మీద నుంచి తీసేసి ఒక 15 నిమిషాలు అలానే ఉండనిచ్చేసి నెక్స్ట్ ఒక ప్లేట్ బోర్లు ఇచ్చేసి ప్లేట్లకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా వచ్చింది brownie. స్మెల్ అయితే అద్రిపోయింది.
Very simple and easy recipe, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ brownieని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పైన కొద్దిగా చాక్లెట్ పౌడర్, బటర్, కొద్దిగా షుగర్ వేసి మెల్ట్ చేసుకున్న చాక్లెట్ సిరప్ని వేసుకోవాలి. చాక్లెట్ సిరప్ అనేది మన ఇష్టం, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ప్లెయిన్ brownie అయినా కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ చాక్లెట్ సిరప్ వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని పైన కొద్దిగా వేసాను. ఈ క్రిస్మస్కి ఈ రెసిపీ మీరు ట్రై చేస్తారని, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.